కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
జూలై 21న జరిగిన ఒక ఇన్సిడెంట్ బంగ్లాదేశ్ చరిత్రలోనే అత్యంత డార్కెస్ట్ ఫేసెస్లో ఒకటిగా చెప్పుకోవచ్చు. మధ్యాహ్నం దాదాపు 1:06 ఢాకా నార్త్లోని ఉట్టారాలో ఉన్నటువంటి mile stone school and college దగ్గర ఈ సంఘటన జరిగింది. బంగ్లాదేశ్ ఎయిర్ ఫోర్స్కి చెందిన చెంగ్డు F7BGI అనే ఫైటర్ జెట్ రొటీన్ ట్రైనింగ్ మిషన్లో భాగంగా టేకాఫ్ అయింది. కానీ ఇలా టేకాఫ్ అయిందో లేదో వెంటనే టెక్నికల్ ఫెయిల్యూర్ వచ్చింది. ఈ జెట్ని నడిపింది flight lieutenant MD Tauqir Islam Sagar. చాలా అనుభవం ఉన్న పైలట్. ఎలాగైనా జనాలు లేని చోటికి విమానం మళ్లించాలి అనుకుని ట్రై చేశాడు, కానీ కుదరలేదు. చివరికి ఆ విమానం నేరుగా మైల్ స్టోన్ స్కూల్ బిల్డింగ్ మీదకే వచ్చి పడింది. ఈ క్రాష్లో కనీసం 31 మంది, అందులో ఎక్కువగా పిల్లలే చనిపోయారు. 170 మందికి పైగా గాయపడ్డారు. వాళ్ళలో చాలా మందికి సివియర్ బర్న్స్ అయ్యాయి. గాయపడిన వారిలో ఎక్కువ మంది చిన్న పిల్లలే ఉన్నారు. ఇప్పుడు హాస్పిటల్లో వారందరికీ ట్రీట్మెంట్ జరుగుతుంది. 25 మందికి పైగా పరిస్థితి చాలా సీరియస్ అని చెబుతున్నారు. అసలు ఈ జెట్ ఎక్కడ తయారైంది అన్నది తెలిస్తే అప్పుడు అసలు ఈ ఇన్సిడెంట్కి బాధ్యత ఎవరిదో మనకు అర్థమవుతుంది. ఈ F7BGI అనే ట్రైనర్ జెట్ చైనాలో తయారు చేసింది. ఎస్, ఇది ఒక చైనీస్ ప్రోడక్ట్. మన డైలీ లైఫ్లో చైనీస్ ప్రోడక్ట్స్ వాడుతూ ఉంటాం. అవి ఎలా మన్నుతాయో అనేది మనకి బాగా తెలుసు. సరే, కానీ మన ఎయిర్ క్రాఫ్ట్ విషయానికి వస్తే చెంగ్డు ఎయిర్ క్రాఫ్ట్ కార్పొరేషన్ అనే china కంపెనీ దీన్ని తయారు చేసింది. కానీ అసలు ఇది వాళ్ళ డిజైనే కాదు. ఇది 1959లో, నంబర్ గుర్తుంది కదా, 1959లో సోవియట్ యూనియన్ డిజైన్ చేసిన MiG-21 technology ఆధారంగా చేసిన డూప్లికేట్. అంటే అసలు టెక్నాలజీనే చాలా పాతది, పైగా అందులోనూ ఇది డూప్లికేట్. ఇదే తరహాలో china తయారు చేసిన చెంగ్డు J7 విమానం గత నెల జూన్ 10, 2025న మయన్మార్లో సగ్రైంగ్ ప్రాంతంలో పాలే టౌన్షిప్లో కుప్పకూలిపోయింది. ఈ ప్రమాదంలో పైలట్ అక్కడికక్కడే మరణించాడు. విమానం సాంకేతిక లోపం కారణంగా కూలిపోయిందా లేదంటే పీపుల్ లిబరేషన్ ఆర్మీ చేత కాల్చివేయబడిందా అనే విషయం స్పష్టంగా తెలియదు. ఈ ఘటన కూడా china తయారు చేసినటువంటి F7 విమానాల నాణ్యతపై ఆందోళనను రేకెత్తించింది. 2022లో కూడా చైనాలోని హూబీ ప్రావిన్స్లో జియాంగ్యాంగ్ నగరంలో ఒక J7 విమానం రెసిడెన్షియల్ బిల్డింగ్పై కుప్పకూలిపోయింది. అయితే ఆ సందర్భంలో పైలట్ సురక్షితంగా ఎజెక్ట్ చేయగలిగాడు. ఇక ఈ F7 BGIకి ఫ్యాన్సీగా పేర్లు కూడా ఉన్నాయి. బేస్ లెవెల్లో outdated systems and questionable safety features కూడా ఉన్నాయి. ఈ జెట్ మ్యాక్ 2.2 స్పీడ్తో వెళ్ళగలదు. KLJ 6F radar వాడుతుంది. ఇది కేవలం 86 కిలోమీటర్ల దూరంలోనే శత్రువులని గుర్తించగలదు. బంగ్లాదేశ్ 2011లో 16 జెట్లని కొనుగోలు చేసింది. తర్వాత 2022లో china ఇంకో 36 జెట్స్ని గిఫ్ట్గా ఇచ్చింది. ఇవి చీప్గా దొరకటం వల్ల ట్రైనింగ్, లైట్ కాంబాట్ కోసం వాడుతూ ఉన్నారు. కానీ రిపోర్ట్స్ ప్రకారం ఇవి ఎక్కువగా మెయింటెనెన్స్ ట్రబుల్స్ ఇస్తున్నాయట. ఈ ఢాకా ఇన్సిడెంట్లో కూడా సేమ్ మెకానికల్ ఫెయిల్యూర్నే ప్రాథమిక కారణం అని ISPR చెబుతుంది. ఇది బంగ్లాదేశ్లో ఇటీవల కాలంలో జరిగిన అతి పెద్ద విమాన ప్రమాదం. 1984లో కూడా ఒక ఘటన జరిగింది. అందులో 49 మంది చనిపోయారు. కానీ ఇప్పటి ఈ ప్రమాదంలో చిన్న పిల్లలు చనిపోవటం చూసి దేశమే షాక్లో పడిపోయింది. బంగ్లాదేశ్ ఎయిర్ ఫోర్స్ అప్పుడే ఒక హై లెవెల్ కమిటీ వేసింది. జెట్లో ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయో, మెకానిక్స్ మిస్టేక్స్ ఏమైనా వచ్చాయో అని వెతకటం ప్రారంభించేసింది. గాయపడిన వారిని అనేక హాస్పిటల్స్లలో ఇంక్లూడింగ్ బర్న్ ఇన్స్టిట్యూట్స్లో కూడా అడ్మిట్ చేశారు. రెస్క్యూ కోసం ఆర్మీ, ఎయిర్ ఫోర్స్, BGB, పోలీసులు అన్ని వ్యవస్థలు పనిచేస్తున్నాయి. ఇటు ఇండియా, పాకిస్తాన్, మాల్దీవ్స్, china దేశాలు కూడా స్పందించాయి. ఇక భారత ప్రధాని మోదీ కూడా అండగా ఉంటామని సపోర్ట్ చేస్తున్నారు. ఇక అసలు పాయింట్కి వచ్చేద్దాం. ఇలా చైనీస్ ఫైటర్ జెట్స్ మీద నమ్మకం పెట్టుకోవడం ఎంతవరకు సేఫ్? ఇదే ఆలోచనకు ఆపరేషన్ సింధూర్ మంచి ఉదాహరణ. ఆపరేషన్ సింధూర్ సమయంలో పాకిస్తాన్ china తో కలిసి తయారు చేసిన JF-17 thunder జెట్స్తో మన దేశంపై దాడి చేయాలని ట్రై చేసింది. కానీ ఏం జరిగిందో మనందరం చూసాం. ఈ జెట్స్ గాల్లోనే కలిసిపోయాయి. మన ఎయిర్ ఫోర్స్ టెక్నాలజీ స్పీడ్ ముందు అవి నిలబడలేకపోయాయి. చైనీస్ జెట్ JF-17 కూడా చెంగ్డు ఎయిర్ క్రాఫ్ట్ పాకిస్తాన్తో కలిసి తయారు చేసింది. చీప్గా ఉండే టెక్నాలజీ వల్ల అక్కడే డిఫెక్ట్స్ స్టార్ట్ అవుతాయి. అన్నట్టు బంగ్లాదేశ్ సంఘటన చూస్తే ఇంకొక డిజాస్టర్ కూడా గుర్తొస్తుంది. అందరూ అనుకోవచ్చు భారత్లో కూడా జరిగింది కదా అని చెప్పి. ఎస్, జూన్ 12, 2025న గుజరాత్ అహ్మదాబాద్లో జరిగిన ఎయిర్ ఇండియా క్రాష్ గురించి నేను మాట్లాడుతున్నాను. AI 171 అనే బోయింగ్ 7878 విమానం టేకాఫ్ అయిన వెంటనే క్రాష్ అయింది. మీకు గుర్తుండే ఉంటుంది. ఇందులో 242 మంది ప్రయాణిస్తూ ఉంటే అందులో 241 మంది చనిపోయారు. అంతేకాకుండా ఈ విమానం బీజే మెడికల్ కాలేజ్ హాస్టల్ మీద కూలింది. 19 మంది స్టూడెంట్స్ కూడా మృతి చెందారు. 67 మంది తీవ్రంగా గాయపడ్డారు. విచారణలో తెలిసింది ఏంటంటే ఇంధనం సరఫరా ఆగిపోవటం వల్లే ఇలా జరిగింది అని. బట్ రియల్ రీజన్ ఇంకా ఇన్వెస్టిగేషన్లోనే ఉంది. అక్కడిది ప్యాసింజర్ ఫ్లైట్, కానీ అది ప్రైవేట్ కంపెనీది. ఇక్కడ కంపేర్ చేయడానికి లేదు, ఎందుకంటే ఇక్కడ జరిగిన ఫైటర్ జెట్ ఏదైతే ఉందో అది ప్రభుత్వానిది. అసలు కంపారిజన్కి సంబంధమే లేదు. ఉన్న సంబంధం అలా ఒక్కటే. ఈ రెండు కూడా కాలేజ్ బిల్డింగ్స్ మీదే పడ్డాయి. ఇక అసలు విషయానికి వస్తే మన దేశం కూడా ఒకప్పుడు UAV అంటే డ్రోన్స్ అన్నేమ్డ్ ఏరియల్ వెహికల్స్ని china నుండే తీసుకున్నాం. కానీ ఫెయిల్ అయ్యాక వెంటనే స్వదేశీ పరిష్కారాల మీదకి మళ్ళా సొంత టెక్నాలజీ డెవలప్ చేసుకున్నాం. ఇప్పుడు మన Tejas jets, DRDO UAVs and BrahMos, Akash missiles అన్నీ మనమే తయారు చేస్తున్నాం. తేజస్ ఇండిగోనస్ ఫైటర్ జెట్ మన చేతుల మీదుగా డిజైన్ అయింది. Modern radars, missiles compatibility, high radars, missile compatibility అన్నీ ఉన్న జెట్ ఇది. అలాగే BrahMos missile India and Russia కలిపి తయారు చేసిన ప్రపంచంలోనే ఫాస్టెస్ట్ క్రూయిజ్ మిజైల్. ఇప్పుడు కూడా చైనీస్ ఫైటర్స్ మీద బంగ్లాదేశ్, పాకిస్తాన్ లాంటివి నమ్మకం పెట్టుకుంటే ప్రమాదం తప్పదు. పాకిస్తాన్ కేసులో అసలు ఆపరేషన్ సింధూర్ తర్వాతే లోపాలు బయటపడ్డాయి. ఇక అసలు ఈ F7 BJ జెట్లో ఉన్న KLJ-6F radar 86 kilometre దూరం మాత్రమే వర్క్ అవుతుంది. కానీ ఇప్పటి రాడార్స్ దానికన్నా 3x దూరం కూడా కవర్ చేస్తూ ఉంటాయి. అలాగే మెటీరియల్స్ చాలా లో క్వాలిటీగా ఉంటాయని చెప్పటంలో ఎలాంటి సందేహం లేదు. మెకానికల్ ఇబ్బందులు, రిపీటెడ్ మెయింటెనెన్స్ ఇష్యూస్ ఇవన్నీ దాని లక్షణాలు. ఈ బంగ్లాదేశ్ ఇన్సిడెంట్, పాకిస్తాన్లోని ఇన్ఎఫిషియన్సీ ఇవన్నీ ఒకే విషయాన్ని చెబుతున్నాయి. తక్కువ ధరకు వస్తున్నాయని ఇంట్లో బల్బు కొనుక్కోవచ్చు, పాడైపోతే మళ్ళీ కొత్తది కొనుక్కోగలం. కానీ దేశ భద్రతకు కారణమయ్యే ఫైటర్ జెట్స్ని మాత్రం కొనుక్కోకూడదు. దానివల్ల జరిగే నష్టం మామూలుగా ఉండదు. ఇదందరూ గమనించాల్సిన విషయం. చీప్గా వస్తుందని తీసుకుంటే భవిష్యత్తులో విలువ కట్టలేని నష్టమే మిగిలిపోతుంది. బంగ్లాదేశ్ ఈ ఘటన నుంచి నేర్చుకోవాలి. పాకిస్తాన్కు ఇప్పటికీ అర్థం కానే కాలేదు, కానీ బంగ్లాదేశ్కైనా అర్థం అవుతుందా లేదా అనేది చూడాలి. భారత్ మీద ద్వేషంతో అటు బంగ్లాదేశ్ కానీ ఇటు పాకిస్తాన్ కానీ చైనానే నమ్ముకుంటున్నాయి. పదే పదే ఎదురు దెబ్బలు తగులుతున్నా కూడా రియలైజ్ అవ్వట్లేదు. అటు china కూడా దేశ భద్రతకు సంబంధించిన వ్యవహారాల్లో కూడా బిజినెస్ యాంగిల్ చూడటం నిజంగా దురదృష్టకరం. ఈ విషయం మనకైతే ఎప్పుడో అర్థమైంది. మనం ఆ టెక్నాలజీకి గుడ్ బై చెప్పేసి మంచి పనే చేశామంటున్నారు ఎక్స్పర్ట్స్. ఇక్కడ అసలు విషయం చెప్పడం మర్చిపోయాను. బంగ్లాదేశ్తో మనకు రీసెంట్గా ఎన్ని పంచాయతీలు ఉన్నా కానీ ఇలాంటి ఒక ప్రమాదం జరిగిన వెంటనే మనం సహాయం చేయడానికి ముందుకొచ్చాం. అవసరమైన మెడికల్ టీంని తక్షణమే బంగ్లాదేశ్కి పంపించాం. That is India.